యశ్వంత్ని స్తంభానికి కట్టేసి ఎలక్ట్రిక్ షాక్స్తో క్రూరంగా హింసిస్తున్నాడు ముద్దు. ఇది ఆ రోజు నువ్వు నన్ను కొట్టినందుకు అంటూ తన చేతిలో ఉన్న ప్రాడ్స్ అతని శరీరం మీదుంచాడు. యశ్వంత్ పళ్ల బిగువున బాధ భరిస్తూ రెండు కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. ఇది నయనతారను నాకు కాకుండా చేసినందుకు అంటూ కసిగా మరోసారి ప్రాడ్స్ అతని శరీరానికి తాకించాడు ముద్దు. యశ్వంత్ ఆ షాక్తో గిలగిలాడిపోయాడు. ఇది మా అప్ప మీద సీక్రెట్ ఫైల్ తయారు చేసినందుకు అంటూ ముద్దు అతనికి మళ్లీ షాక్ ఇచ్చాడు. ఈసారి యశ్వంత్ బాధని ఆపుకోలేకపోయాడు. అతను పెట్టిన కేక ముద్దు చెవులకు సంగీతంలా వినిపించింది. ఆ ఫైల్ ఎక్కడుందో చెప్పకపోతే నువ్విలాగే అరుస్తుంటావు. ఆ రహస్యం నాకు చెప్పేదాకా నిన్ను నేను చంపను. ఇలాగే షాకిస్తూ ఉంటాను. నీలో ప్రాణం మాత్రం ఉంచి నీ ఒళ్ళంతా చచ్చుబడిపోయేలా చేస్తాను. చెప్పేయమ్మా, ఆ ఫైల్ ఎక్కడుందో చెప్పేయ్ ఊరిస్తున్నట్టుగా అన్నాడు ముద్దు. నా ప్రాణాలు తీసినా చెప్పను నీరసంగా అన్నాడు యశ్వంత్. ముద్దు నవ్వాడు. ఒక్కోసారి ప్రాణాలు పోగొట్టుకోవడం కంటే ప్రాణాలతో ఉండగలగడమే చాలా భయంకరంగా ఉంటుంది. నీకు ఆ స్థితి త్వరలోనే వచ్చేస్తుంది. ఇంత కష్టపడ్డమెందుకు గాని ఆ ఫైల్ ఎక్కడుందో చెప్పేయ్ అన్నాడు. యశ్వంత్ సమాధానం చెప్పలేదు. తనని కట్టేసిన తాళ్ల మీద నిస్సత్తువుగా ముందుకు వాలిపోయి కళ్ళు మూసుకున్నాడు. ముద్దు తక్షణం అతనికి మళ్లీ ప్రాడ్సు తాకించాడు. యశ్వంత్ అదిరిపడి కళ్ళు తెరిచి చూశాడు. ఆ షాక్తో అతని మొహం వంపులు తిరిగిపోయింది. ముద్దు ఆనందంగా నవ్వాడు. అడిగింది మర్యాదగా చెప్పవేం, నీకిలాగే కావాలి అంటూ రాక్షసానందంతో మరోసారి ప్రాడ్స్ అతని శరీరానికి తాకించబోయాడు. సరిగ్గా అదే సమయంలో చిదానందం ఆందోళనగా అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. తండ్రిని చూస్తూనే ముద్దు తన హింసాకాండ ఆపి అతని కేసి ఆశ్చర్యంగా చూశాడు. అప్పా, ఎందుకలా కంగారుగా ఉన్నావు? అడిగాడు. కొంపదా మునిగిపోయినదిరా ముద్దు. ఆ గుడ్డి పెండ్ మన వాండ్ల నలుగురినిదా గుర్తుపట్టేసినది. అయ్యో మురుగా, ఇప్పుడేమి చేస్తూ అంటూ అసహనంగా అప్పటికప్పుడే అటు ఇటు పచార్లు ప్రారంభించాడు చిదానందం. తండ్రి చెప్పిన మాటకి ముద్దు అదిరిపడ్డాడు. అయితే మా నాన్నవాళ్ళు పోలీసులకు తెలిసిపోయిందా? కంగారుగా అన్నాడు. లేదు, అట్లదా చేస్తే మనము వాండ్లనే కాదు వాండ్ల పెండ్లామో పిల్లల్నిదా చంపుదమని ఆ నలుగురికి తెలియను కంగారుగా అటు ఇటు పచార్లు చేస్తూనే అన్నాడు చిదానందం. ముద్దు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. నీకిలాగే కావాలి. ఆ రోజు పాత నేరస్తుల్ని డేగర వెంట పంపొద్దని నెత్తి నోరు కొట్టుకున్నాను. అనుభవించు తండ్రి. తన మాట విననందుకు అదో విధమైన ఆనందంతో అన్నాడు ముద్దు. ఆ మరుక్షణం అతని చెంప పేలిపోయింది. ఆ దెబ్బకు గుడ్లు తేలేశాడు ముద్దు. అప్పా నీ యబ్బా, నీ తప్పుంచుకుని నన్నెందుకు కొడతావు? ఏడుపు గొంతుకుతో వాపోయాడు. చిదానందం కోపంగా ఇంకేదో అనబోయాడు. అంతలోనే సిబిఐ డైరెక్టర్ అక్కడికి హడావిడిగా వచ్చాడు.
అయితే విషయం మీదాకా వచ్చినదన్నమాట అన్నాడు చిదానందం. అవును, మీ మనుషులు నలుగురిని పోలీసులు పట్టుకున్నారని తెలిసి వెంటనే వచ్చేశాను. ఆ నయనతార వాళ్ళని గుర్తుపట్టిందటగా అన్నాడు సిబిఐ డైరెక్టర్. అంతవరకు వాళ్ల మాటలు వింటున్న యశ్వంత్ మొహం ఆనందంతో వెలిగిపోయింది. శభాష్ నయనతార, ఆనందం పట్టలేక బిగ్గరగా అన్నాడు. వెంటనే ఆ గదిలో ఉన్న ముగ్గురి కళ్ళు ఒకేసారి అతని కేసి తిరిగాయి. చిదానందం కసి పట్టలేక ముద్దు చేతుల్లోంచి ఎలక్ట్రిక్ ప్రాడ్స్ తానందుకుని అతని శరీరానికి బలంగా తగిలించేశాడు. దాంతో భయంకరమైన విద్యుత్ ప్రవాహం యశ్వంత్ శరీరం నిండా పాకిపోయింది. ఆ బాధ భరించలేక యశ్వంత్ గిలగిలాడిపోయాడు. చిదానందం ఆపకుండా ఆ ప్రాడ్స్ అతని శరీరం మీద అలాగే ఉంచేశాడు. సిబిఐ డైరెక్టర్ కరుణాకర్ ఆ దృశ్యం చూస్తూనే కంగారుగా ముందుకొచ్చి చిదానందాన్ని బలంగా పట్టుకున్నాడు. చిదానందం, నీకు మతిపోయిందా? గట్టిగా అరిచాడు. చిదానందానికి ఆ మాట చెవికెక్కలేదు. ఆ ప్రాడ్సు కసిగా యశ్వంత్ శరీరానికి అంటిపెట్టేశాడు. చిదానందం, అతన్ని వదిలేయ్. ఇంకాసేపు అతనికి ఇలాగే షాకిచ్చావంటే అతని ప్రాణాలు పోతాయి. ఆ తర్వాత ఆ ఫైల్ ఎక్కడుందో నీకు శాశ్వతంగా తెలియకుండా పోతుంది. అతన్ని వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తూ మళ్లీ అరిచాడు కరుణాకర్. ఆ చివరి మాట చెవిలో పడ్డంతో చిదానందం చటుక్కున యశ్వంత్ని వదిలేశాడు. చిదానందం, నీకేం భయం లేదు. ఆ నలుగురిని జైల్లోంచి బయటకు తెచ్చే ఏర్పాటు నేను చేస్తాను. ఈ దేశంలోకెల్లా పెద్ద డిఫెన్స్ లాయర్ని నేను ఏర్పాటు చేస్తాను. నువ్వేం కంగారు పడద్దు, నచ్చజెబుతున్నట్లుగా అన్నాడు కరుణాకర్. ఆ మాటలతో చిదానందం కొంత శాంతించాడు. అంతవరకు అతని చేతుల్లో నరకయాతన అనుభవించిన యశ్వంత్ రొప్పుతూ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతని మొహం బాధతో ఎన్ని వంకర్లు తిరిగిపోయినప్పటికీ కళ్ళు మిలమిలా మెరుస్తున్నాయి. శభాష్ నయనతారా, మరోసారి బిగ్గరగా అనుకున్నాడు. ఈసారి ఆ మాట చిదానందం పట్టించుకోలేదు. అతని కళ్ళు సాలోచనగా చూస్తున్నాయి. కోర్టు హాలు కిక్కిరిసిపోయింది. యశ్వంత్ కిడ్నాప్ కేసులో నలుగురు కిడ్నాపర్స్ పట్టుబడ్డారన్న వార్త సంచలనాన్ని రేపింది. ఆ కేసులోనే ఓ పసిపాప మర్డర్ కూడా కలిసుండడం ఆ సంచలనానికి మరింత ఆజ్యం పోసింది. అయితే ఆనాడు విచారణకు తీసుకోబోతున్న కేసు జనంలో తీవ్రమైన ఆసక్తిని రేకెత్తించడానికి కారణం మాత్రం వేరే ఉంది. నయనతార ఓ అంధురాలు ముద్దాయిల్ని ప్రత్యక్ష సాక్షిగా గుర్తుపట్టడమే కాకుండా వాళ్లకు వ్యతిరేకంగా కోర్టులో సాక్ష్యం కూడా చెప్పబోతుందన్న వార్త సామాన్యుల్నే కాకుండా న్యాయ శాస్త్రవేత్తలను కూడా ఆకర్షించింది. ఒక అంధురాలు ప్రత్యక్ష సాక్షిగా నేరస్తుల్ని గుర్తుపట్టడం అనేది కోర్టు అంగీకరిస్తుందా? అందరి మనసుల్లోనూ ఇదే ప్రశ్న. పీపుల్స్ గ్యాలరీ ముందు వరుసలో మేజర్ చక్రవర్తి, నయనతార, మాస్టర్ మనోజ్ వరుసగా కూర్చున్నారు. హాలు మధ్యనున్న రౌండ్ టేబుల్ చుట్టూ కూడా అప్పటికే లాయర్లు నిండుగా కూర్చున్నారు. జడ్జి ఇంకా రాలేదు. పీపుల్స్ గ్యాలరీలో కూర్చున్న వాళ్ళందరి కళ్ళు నయనతార మీదే ఉన్నాయి.
కోర్టు హాల్లో ఉన్న గోడ గడియారం ఉదయం 10:30 గంటలు కావడానికి ఇంకా కొద్ది నిమిషాలుందని సూచిస్తోంది. సెకండ్ల ముళ్ళు టక్ టక్ మంటూ ముందుకు జరిగిపోతోంది. ఇంతలో చిదానందం ముద్దుని వెంటబెట్టుకుని పీపుల్స్ గ్యాలరీలో అడుగుపెట్టాడు. దీనబంధు చిదానందాన్ని అక్కడ గుర్తుపట్టని వాళ్ళెవరుంటారు? అందరూ గుర్తుపట్టారు. అయితే ఈ కేసులో చిదానందానికున్న ఇంట్రెస్ట్ ఏంటనేది మాత్రం ఎవరికీ అర్థం కాలేదు. వాళ్లకు సందేహ నివృత్తి చేస్తున్న వాళ్ల చిదానందం నేరుగా నయనతార కూర్చున్న చోటుకి నడిచాడు. మేజర్ చక్రవర్తి చిదానందాన్ని చూస్తూనే గుర్తుపట్టాడు. వణకం మేజర్ సార్. చిదానందం మొట్టమొదట మేజర్ చక్రవర్తినే పలకరించాడు. హలో చిదానందం గారు, మనం కలుసుకుని చాలా ఏళ్లైపోయింది. అప్పుడెప్పుడో మీ శరణాలయం వార్షికోత్సవం రోజున అన్నాడు మేజర్ చక్రవర్తి. తన మొహంలో ఎంత ప్రసన్నత కనబరచబోయినా ఆయన ప్రస్తుతం ఉన్న మానసిక పరిస్థితుల్లో అలా చేయలేకపోయాడు. ఎంత ప్రయత్నించినా ఆయన మొహంలో గాంభీర్యం మాత్రమే తొణికిసలాడుతోంది. మీకుదా రొంబా జ్ఞాపకశక్తి మేజర్ వాడే, మొహం చాటంత చేసుకుంటూ ప్రశంసాపూర్వకంగా అన్నాడు చిదానందం. మీ కోడల్దా మా శరణాలయంలో పెరిగింది తానే, అందుకుదా ఈ కష్టకాలంలో ఓ మాట చూసి పోదామనొస్తే. అయ్యయ్యో, నా శరణాలయంలోదా పెరిగినది బిడ్డ, ఎంత కష్టముదా పడుతుండవు చిట్టి తల్లి అంటూ ఎక్కడలేని ఆప్యాయత వలకబోస్తూ నయనతార తలమీద చేయి వేశాడు చిదానందం. మనసులో విషం నింపుకుని చిదానందం తనని పలకరించడానికి వచ్చాడని కాని, ఆ కేసులో ముద్దాయిలకు అతనే డిఫెన్సు ఏర్పాటు చేశాడని కాని నయనతారకు ఊహ కూడా లేదు. నీ భర్తను కాపాడే ఏర్పాట్లు నేనుదా పెంచుదు అని ప్రతిజ్ఞ చేసి మరీ వెళ్లి మేజర్ చక్రవర్తి పక్కకెళ్లి కూర్చున్నాడు. చిదానందాన్ని గుర్తించిన వాళ్ళిద్దరూ సగౌరవంగా లేచి అతనికి ముద్దుకి కూర్చోవడానికి చోటిచ్చారు. ఇంతలో జడ్జి వస్తున్నాడని కోర్టు బేలిఫ్ అనౌన్స్ చేయడంతో కోర్టు హాలంతా ఒక్కసారిగా నిశ్శబ్దం వ్యాపించింది. జడ్జి వస్తున్న అడుగుల చప్పుడు కోసం నయనతార చెవులు రెక్కించింది. టక్ టక్ టక్, జడ్జి వస్తున్నాడు. ఆ మాట అర్థం చేసుకుంటూనే ఎవరూ తనకు చెప్పనక్కర్లేకుండా అందరితో పాటు లేచి నిలబడింది. జడ్జి కూర్చుంటూనే అందరితో పాటు తను కూర్చుంది. కోర్టు ప్రొసీడింగ్స్ ప్రారంభమయ్యాయి. ఇన్స్పెక్టర్ కార్తికేయ యశ్వంత్ కిడ్నాప్ కేసులో ముద్దాయిలు నలుగురిని కోర్టులో ప్రవేశపెట్టాడు. ఆ తర్వాత బోనెక్కి వాళ్ళని తనే విధంగా పట్టుకున్నాడో సాక్ష్యం చెప్పాడు. కార్తికేయ దిగిపోతూనే ప్రాసిక్యూటర్ నయనతార పేరు పిలిచాడు. అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న క్షణం వచ్చేసింది. నయనతార లేచి నిలబడింది. ఆమె ఎవరి సాయం లేకుండా తనంతట తానే విట్నెస్ బాక్స్ వైపు వెళుతుంటే జనంలో గుసగుసలు వ్యాపించాయి. నయనతార విట్నెస్ బాక్స్లోకెళ్లి ప్రమాణ స్వీకారం చేసింది. ప్రాసిక్యూటర్ తన ప్రశ్నలు ప్రారంభించాడు. నయనతార ఎంతో నిబ్బరంగా తన భర్త కిడ్నాప్ జరగడం గురించి, తన కూతురు బేబీ హత్యకు గురికావడం గురించి చెప్పింది. ఆ ప్రశ్నలకు సమాధానం చెబుతుండగా ఆమె మొహంలో సంపూర్ణంగా గాంభీర్యం వ్యాపించింది. అయినా ఆమె ఆ ప్రశ్నలకు సమాధానం చెబుతున్న పద్ధతిని చూస్తుంటే అందరికీ ఆమె ఎంతటి మానసిక వేదన అనుభవించిందో అవగతమవుతోంది.
ఆ తర్వాత ఎదురైంది అసలైన ప్రశ్న. నయనతారగారు, ఆనాటి దుస్సంఘటనలో మీరు విన్న అడుగుల చప్పుళ్లని మళ్లీ వింటే గుర్తుపట్టగలరా? అడిగాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్. గుర్తుపట్టగలను చెప్పింది నయనతార. అయితే ఈ కేసులో ముద్దాయిలు నలుగురు ఇప్పుడు మీ ముందు నడుస్తారు. ఆ అడుగుల చప్పుళ్ళు, ఆనాటి సంఘటనలో మీరు విన్న అడుగుల చప్పుళ్ళు ఒకటవునో కాదో గుర్తించండి అన్నాడు public prosecutor. CBI director Karunakar సాయంతో చిదానందం ఏర్పాటు చేసిన డిఫెన్స్ లాయర్ అంతవరకు ఒక అబ్జెక్షన్ కూడా లేవనెత్తలేదు. అయితే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎప్పుడైతే ఆ ప్రశ్న అడిగాడో ఆ మరుక్షణం ఆ డిఫెన్స్ లాయర్ దిగ్గున లేచి నిలబడ్డాడు. Your honour, ఈ ప్రశ్నకు నేను అభ్యంతరం చెప్తున్నాను. ఒక గుడ్డిది ముద్దాయిని ఎలా గుర్తుపట్టగలుగుతుందో నాకు అర్థం కావడం లేదు అన్నాడు. Your honour, defence lawyer గారు ఈ సాక్షిని గుడ్డిది అని సంబోధించడం పట్ల నేను తీవ్రమైన అభ్యంతరం తెలియజేస్తున్నాను అన్నాడు. డిఫెన్స్ లాయర్ ఆశ్చర్యపోతున్నట్లుగా చూశాడు. ఓ గుడిదాన్ని గుడ్డిది అనడంలో తప్పేమిటో నాకు అర్థం కావడం లేదు your honour. Public prosecutor గారు ఎలాగూ ఈ ప్రశ్న లేవనెత్తారు కాబట్టి ఈ సాక్షిని కొన్ని ప్రశ్నలు క్రాస్ ఎగ్జామినేషన్లో అడగడానికి అనుమతి కోరుతున్నాను అన్నాడు. నేనింకా చీఫ్ ఎగ్జామినేషన్ పూర్తి చేయలేదు your honour చెప్పాడు prosecutor. Your honour, public prosecutor గారు అడిగిన ప్రశ్న ముద్దాయిల్ని ఈ సాక్షి గుర్తుపట్టడం గురించి. మామూలు సందర్భాల్లో అయితే ప్రాసిక్యూటర్ గారి ప్రశ్న అనుమతించదగ్గదే. అయితే ఈ సందర్భంలో మాత్రం ఆ ప్రశ్న కేవలం అనుచితం మాత్రమే కాదు, అసందర్భం కూడా. ఈ సాక్షి ప్రాసిక్యూటర్ గారి ప్రశ్నకు సమాధానం చెప్పకముందే నేను కొంత క్రాస్ ఎగ్జామినేషన్ చేయడం అత్యవసరం your honour. ఆ తర్వాత ప్రాసిక్యూటర్ గారి దగ్గర ఇంకేమైనా ప్రశ్నలు మిగిలితే కావలసినంత చీఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవచ్చు. ఈ సాక్షి ప్రాసిక్యూటర్ గారి ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ముందే క్రాస్ ఎగ్జామినేషన్ చేయడానికి అనుమతి కోరుతున్నాను. డిఫెన్స్ లాయర్ కంఠం కంగుమంది. ఒక్క క్షణం ఆలోచించాడు. ఓకే, ప్రొసీడ్ అన్నాడు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఇంకేమీ చెప్పలేక కూర్చున్నాడు. చూడండి నయనతార గారు, మీకు కళ్ళు లేవు కదూ అడిగాడు డిఫెన్స్. ఉన్నాయి, తడుముకోకుండా సమాధానం చెప్పింది నయనతార. ఆ జవాబు వింటూనే కోర్టు హాల్లో ఏవో గుసగుసలు చెలరేగాయి. నిశ్శబ్దంగా ఉండవలసిందని జడ్జి ఆర్డర్ వేయాల్సొచ్చింది. కోర్టు హాల్లో మళ్లీ నిశ్శబ్దం వ్యాపించింది. నయనతార చెప్పిన సమాధానానికి డిఫెన్స్ లాయర్ ఆశ్చర్యపోతున్నట్టుగా చూశాడు. నయనతార గారు, మీకు కళ్ళు లేవు. తన ప్రశ్న ఆమెకు అర్థమైందో లేదోనన్న అనుమానంతో మళ్లీ అన్నాడు. ఉన్నాయి, ఇవిగో నా కళ్ళు. నయనతార తన రెండు కళ్ళు చూపించేసరికి డిఫెన్స్ లాయర్ ఆ పూట మొట్టమొదటిసారిగా కంగుతిన్నాడు. ఆమె విశాల నేత్రాలు చూస్తూ అతను గుటకలు మింగుతుంటే కోర్టు హాల్లో అందరూ నవ్వడం మొదలుపెట్టారు.
అయితే నా ప్రశ్న మరో విధంగా అడుగుతాను సర్దుకుంటూ అన్నాడు డిఫెన్స్ లాయర్. నయనతార గారు, మీకు చూపు లేదు అవునా? ఉంది అంది నయనతార. మీరు అబద్ధం చెబుతున్నారు అరిచాడు డిఫెన్స్ లాయర్. కాదు, నిజం చెప్తున్నాను. నాకు చూపుంది. నేను కళ్లతో చూడలేకపోయినా మనసుతో లోకాన్ని చూడగలను అంత తీవ్రంగానూ అంది నయనతార. డిఫెన్స్ లాయర్కి అప్పుడు దారి దొరికింది. That's exactly my point ఎగిరి గంతేస్తూ అన్నాడు. నయనతార గారు, ఇది కోర్టు. ఈ కోర్టుకు మీ మనసుతో పనిలేదు. నేను అడుగుతున్న ప్రశ్న శారీరకంగా మీకు చూపుందా లేదా అన్నది. మీరు మీ రెండు కళ్లతో చూడలేరు అవునా? అవును నెమ్మదిగా అంది నయనతార. డిఫెన్స్ లాయర్ అప్పుడు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. అంటే మీరు గుడ్డివారు అవునా? మళ్ళీ అడిగాడు. అవును అవును అసహనంగా అందామె. డిఫెన్స్ లాయర్ విజయ గర్వంతో మొదట పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేసు చూశాడు. ఆ తర్వాత జడ్జి వైపు తిరిగాడు. Therefore your honour, ఈ సాక్షి గుడ్డిది అన్నాడు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ చివాలన లేచి నిలబడ్డాడు. Your honour, ఈ సాక్షికి కంటిచూపు లేకపోవచ్చు. అంత మాత్రం చేత డిఫెన్స్ లాయర్ గారు మాటిమాటికి ఈ సాక్షిని గుడ్డిది గుడ్డిది అని సంబోధించడం అమర్యాదకరంగా ఉంది కోపంగా అన్నాడు. తను గుడ్డిదానని ఈ సాక్షి స్వయంగా ఒప్పుకుంది your honour తాపీగా అన్నాడు డిఫెన్స్ లాయర్. నయనతార బోన్లోంచి హఠాత్తుగా ఆక్రోశించింది. అవును your honour, నేను గుడ్డిదాన్నే, ముమ్మాటికి గుడ్డిదాన్నే. ఓ గుడ్డిదాన్ని గుడ్డిదే అన్నివ్వండి your honour, గుడ్డిదే అన్నివ్వండి. ఆ కోర్టు హాల్లో ఆమె కంఠం ప్రతిధ్వనించింది. ఆమె కళ్ల వెంట కన్నీళ్లు జారిపోతున్నాయి. జడ్జి ఆమె వైపు సానుభూతిగా చూశాడు. మీరు వాడుతున్న సంబోధనలోని తీవ్రత తగ్గిస్తే బావుంటుంది కౌన్సిలర్ అన్నాడాయన. ఆల్రైట్ your honour, ఈ సాక్షిని ఇక మీద అంధురాలని సంబోధిస్తాను. దానివల్ల నా పాయింట్లో మార్పు లేదు. ఈ సాక్షి నిజంగా గుడ్డిదే. ఈమె ఏదీ చూడలేదు. అలాంటప్పుడు ఈ కేసులో ముద్దాయిల్ని గుర్తుపట్టమని ఈ సాక్షిని కోరడం పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు విసిరిన చమత్కారంగా నేను భావిస్తున్నాను నవ్వుతూ అన్నాడు డిఫెన్స్ లాయర్. గుర్తుపట్టగలను your honour, నేను ఈ కేసులో ముద్దాయిలు నలుగురిని గుర్తుపట్టగలను విట్నెస్ బాక్స్లోంచి ఆత్రంగా అంది నయనతార. నేను గుడ్డిదానైతే కావచ్చు, కానీ ఒక్కసారి ఎవరి అడుగుల చప్పుడైనా వింటే వారి మొహం చూసిన దానికంటే స్పష్టంగా గుర్తుపట్టగలను అంది. Your honour, ఈ సాక్షి తాను గుడ్డినని ఒప్పుకుంటూ కూడా ఈ కేసులో ముద్దాయిల్ని గుర్తుపట్టగలనని చెప్పడం కేవలం హాస్యాస్పదం. కాబట్టి ఈ కేసులో ముద్దాయిల్ని గుర్తించడానికి ఈ సాక్షిని అనర్హురాలుగా ప్రకటించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను అంటూ కూర్చున్నాడు. జడ్జి పబ్లిక్ ప్రాసిక్యూటర్ వైపు చూశాడు. డిఫెన్స్ వాదన సబబుగానే ఉందనుకుంటాను మిస్టర్ ప్రాసిక్యూటర్ అన్నాడాయన. కానీ your honour, prosecutor ఏదో అనబోయాడు, కానీ తన మాట పూర్తి చేయలేకపోయాడు.
డిఫెన్స్ వారి వాదంతో నేను ఏకీభవిస్తున్నాను. ఈ సాక్షి అంధురాలు కావడం చేత ఈ కేసులో ముద్దాయిల్ని గుర్తుపట్టడానికి అనర్హురాలుగా కోర్టు నిర్ణయిస్తోంది అన్నాడు జడ్జి. నో అరిచింది నయనతార. ఒక్క అవకాశం, నాకు ఒక్క అవకాశం ఇప్పించండి your honour. నేను ఈ ముద్దాయిల అడుగుల చప్పుళ్లు గుర్తుపట్టగలను ఆక్రోశించింది. చూడమ్మా, ఇది కోర్టు. ఈ కోర్టు నిర్ణయంలో కొన్ని న్యాయసూత్రాల మీద ఆధారపడి ఉంటుంది. ఆ న్యాయసూత్రాల ఆధారంగానే ఈ ముద్దాయిల్ని గుర్తుపట్టడానికి నిన్ను అనర్హురాలుగా ప్రకటించడం జరిగింది అన్నాడు జడ్జి. నయనతార పిడికిళ్లు బిగించి లోలోపలే కుచించుకుపోయింది. జడ్జి పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేసు చూశాడు. Any more questions mister prosecutor? No your honour, no more questions అంటూ నిస్సహాయంగా కూర్చుండిపోయాడు ప్రాసిక్యూటర్. డిఫెన్స్ లాయర్ చటుక్కున మళ్లీ లేచి నిలబడ్డాడు. Therefore your honour, prosecution వారి ప్రధాన సాక్షిని కోర్టు వారు అనర్హురాలుగా ప్రకటించినందువలన ముద్దాయిల్ని జడ్జిమెంట్ ప్రకటించేంతవరకు ఫార్మల్గా పర్సనల్ బెయిల్ మీద విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను అన్నాడు. జడ్జి ప్రాసిక్యూటర్ వైపు చూశాడు. మీరు ప్రవేశపెట్టవలసిన సాక్ష్యం ఇంకేమైనా ఉందా మిస్టర్ ప్రాసిక్యూటర్? ప్రాసిక్యూటర్ కళ్ళు దించుకుని లేదన్నట్లుగా తల ఊపాడు. అయితే డిఫెన్స్ వారి కోరిక మీద ముద్దాయిల్ని ఫార్మల్గా బెయిల్ మీద విడుదల చేస్తున్నాను అంటూ ఆర్డరేసి బెంచి మీద నుంచి లేచి వెళ్లిపోయాడు జడ్జి. నలువైపులా గుసగుసలు వ్యాపించాయి. మేజర్ చక్రవర్తి మొహంలో గాంభీర్యం చెక్కు చెదరలేదు. అయితే ఆయన కళ్లల్లో తీవ్రమైన నిస్పృహ వ్యక్తమవుతోంది. కార్తికేయ మొహం మీద డిసప్పాయింట్మెంట్ స్పష్టంగా కనిపిస్తోంది. చిదానందం కళ్లల్లో విజయగర్వం తొణికిసలాడుతోంది. నయనతార స్తంభీభూతురాలై ఇంకా అలాగే నిలబడే ఉంది. కోర్టు కారిడార్ నలువైపులా టకటకా అడుగుల చప్పుళ్లు వినిపిస్తున్నాయి. సాయంత్రం 5:05 జడ్జి తన ఛాంబర్లోంచి బయటకొచ్చాడు. ఛాంబర్ బయట నిలబడ్డ బంట్రోతు సలాం స్వీకరించి చకచకా తన కారు వైపు నడవనారంభించాడు. దారిలో ఎదురొచ్చిన వాళ్లందరూ ఆయనకి వినయంగా నమస్కరిస్తున్నారు. అందరి నమస్కారాలు స్వీకరిస్తూ ఆయన ముందుకు నడుస్తున్నాడు. టక్ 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 నలువైపులా వినిపిస్తున్న అడుగుల చప్పుళ్ల మధ్య ఆయన బూట్ల శబ్దం కలిసిపోయింది. అకస్మాత్తుగా వెనక నుంచి ఓ స్త్రీ కంఠస్వరం వినిపించింది. Mister judge. Judge ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు. ఆ మరుక్షణం ఆయన ఆశ్చర్యానికి అంతులేదు. ఎదురుగా నయనతార నిలబడుంది. ఒక గుడ్డిది మిమ్మల్ని ఇంతమందిలో ఎలా గుర్తుపట్టిందని నిర్ఘాంతపోతున్నారా జడ్జిగారు? ఆయన మొహంలో తాండవమాడుతున్న ఆశ్చర్యాన్ని కళ్ళతో చూసినట్టుగానే వ్యంగ్యంగా అడిగింది. జడ్జి ఒక్క క్షణం ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయాడు. కానీ ఏదో అనబోతూ తడబడ్డాడు. కళ్ళు లేని వాళ్ళందరూ గుడ్డివారు కాదు your honour. కళ్ళుండి చూడలేని వాళ్ళు నిజమైన గుడ్డివాళ్లు. నయనతార కంఠం కంగుమంది. చూడమ్మాయి, జడ్జి మళ్ళీ ఏదో అనబోయాడు.
ఆపండి your honour, మీరేం చెబుతారో నాకు తెలుసు ఆవేశంతో గర్జించింది నయనతార. కోర్టు విచారణ న్యాయసూత్రాల మీద ఆధారపడుంది అంతేగా? ఏది your honour న్యాయం? ఎక్కడుంది న్యాయం? మీ కలంలో సిరాతో పాటు బందీ అయిందనుకుంటున్నారా? కాదు కాదు, న్యాయం ఎవరి చేతుల్లోనూ బందీ కాదు. మీరు న్యాయదేవతకు సేవ చేసేవారే తప్ప న్యాయదేవత మీకు సేవ చేయదు your honour, ఎన్నటికీ చేయదు. జడ్జి నిరత్తురుడై ఆమె చెప్పే మాటలు వింటున్నాడు. ఇప్పటికైనా గుర్తించారా your honour? ఇన్ని అడుగుల చప్పుళ్ల మధ్య మీ అడుగుల చప్పుడు నేనెలా స్పష్టంగా గుర్తుపట్టగలిగానో అలాగే ఆ దుర్మార్గుల అడుగుల చప్పుళ్లు కూడా నేను గుర్తుపట్టగలిగాను. ఇప్పుడు కూడా నా సాక్ష్యం అంగీకరించలేరా your honour? ఆమె అడిగిన ప్రశ్న తోటాల జడ్జి గుండెల్లో దిగబడింది. ఆ నలుగురి అడుగుల చప్పుళ్లు నా గుండె చప్పుళ్లతో కలిసి మోగుతున్నాయి your honour. నా రక్తంలో కలిసిపోయి కాలకూట విషంలా నా గుండెను బాగబాగా మండిస్తున్నాయి. మీరిచ్చిన తీర్పు మీరు తిరగరాయలేకపోవచ్చు, కానీ నేనా తీర్పు తిరగరాయబోతున్నాను. పొరపాటు చేశాను your honour. మిమ్మల్ని, మీ న్యాయస్థానాల్ని నమ్మి నేను చాలా పొరపాటు చేశాను. నాలాంటి అంధులకు ఈ కోర్టులో న్యాయం దొరకదని నాకు తెలిసిపోయింది. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నా మనసే నా న్యాయస్థానం. నేను లిఖించబోయేదే తీర్పు. నేను తీర్పు రాసిననాడు మీ న్యాయస్థానాలన్నీ తన న్యాయశాస్త్రాలు తిరగరాయాలి your honour. ఈ క్షణం నుంచి నేను మీ న్యాయ వ్యవస్థ మీద ఆధారపడను. నా తీర్పు నేనే రాసుకుంటాను your honour, నా తీర్పు నేనే రాసుకుంటాను. అవి మాటలు కావు, నయనతార గుండెల్లోంచి వెలువడుతున్న అగ్ని బాణాలు. అప్పటికే చుట్టూ జనం గుమిగూడారు. వాళ్ళిద్దరూ అలా ఒకరికొకరు ఎదురెదురుగా నిలబడుండగానే కొందరు పోలీసులు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళొచ్చే సమయానికి నయనతార గిరుక్కున వెనక్కి తిరిగింది. ఆగండి, ఆమెను వెళ్ళనివ్వండి ఆజ్ఞాపించాడు జడ్జి. ఆమెను పట్టుకోబోతున్న వాళ్ళల్లా ఆ పోలీసులు ఆగిపోయారు. నేరాన్ని శిక్షించవలసిన ఈ న్యాయ వ్యవస్థ ఇప్పటికే ఆమె విషయంలో ఒక నేరం చేసింది. మీరు మరో నేరం చేయకండి అన్నాడు జడ్జి. తల పైకెత్తుకుని ఎలాంటి తడబాటు లేకుండా సూటిగా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోతున్న నయనతారను అందరూ కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయారు. నయనతార నేరుగా మేజర్ చక్రవర్తి నిలబడున్న చోటుకు నడిచింది. అక్కడున్న మాస్టర్ మనోజ్ ఆమె చేయి పట్టుకున్నాడు. రండి మావయ్య, ఈ న్యాయస్థానాల్లో న్యాయం నేతి బీరకాయలో నెయ్యి వంటిదని తేలిపోయింది కొడుకుని దగ్గరకు తీసుకుంటూ అంది నయనతార. మేజర్ చక్రవర్తి ఏదో అనబోయాడు. ఇంతలో పక్కనుంచి పకపకా నవ్వు వినిపించింది. మేజర్ చక్రవర్తి ఉలిక్కిపడి అటువైపు చూశాడు. ఎవరో పిచ్చివాడు. జుట్టు తైల సంస్కారం లేక చిందరవందరగా ఉంది. గెడ్డం బాగా పెరిగిపోయింది. బట్టలు చిరిగి నలిగి మాసికలు పడున్నాయి. ఓ చెత్తబండికి తాడు కట్టి తన వైపుకు లాక్కొస్తున్నాడు. వాళ్లు తన వైపే చూస్తూనే అతను ఆగిపోయి మరోసారి పకపక నవ్వాడు.
నువ్వక్కడ నేనిక్కడ, మన మధ్య ఎంతో ఉంది అన్నాడతను. నయనతార ఆ మాటలు వింటూనే అతనెవరో పిచ్చివాడని అర్థం చేసుకుని ముందుకు పోబోయింది. పిచ్చివాడు చప్పున ఆమె చేయి పట్టుకున్నాడు. ఆగు, ఏదో చెయ్యాలని పోబోతున్నావు, ఏం చెయ్యాలో నేను చెబుతాను అంటూ చటుక్కున ఆమె చేయి వదిలిపెట్టి ముందుకు పరిగెత్తాడు. అతను ఏం చేయబోతున్నాడో మేజర్ చక్రవర్తి అర్థం చేసుకోనే లోపలే అతను పెద్ద రాయినందుకుని పరిగెత్తుకుంటూ వచ్చాడు. మేజర్ చక్రవర్తి కంగారు పడ్డాడు. ఆయన ఆ పిచ్చివాణ్ణి పట్టుకోబోయే లోపల ఆ పిచ్చివాడు తనే ఆగిపోయాడు. ష్! నోటి మీద వేలుంచుకుంటూ మేజర్ చక్రవర్తి కేసి చూస్తూ అన్నాడు. మేజర్ చక్రవర్తి కూడా ఆగిపోయాడు. పిచ్చివాడు చటుక్కున తన చేతిలోని రాయి నయనతార చేతిలో ఉంచేసి పిచ్చిగా నవ్వాడు. ఏం చెయ్యాలో తెలిసిందా? ఇది ఇది చెయ్యాలి నువ్వు అంటూ మరోసారి పిచ్చిగా నవ్వి ముందుకెళ్ళిపోయాడు. నయనతార తన చేతిలో ఉన్న రాయి పారేబోయింది. మేజర్ చక్రవర్తి చప్పున ఆమె చేతిలోని రాయి తనందుకున్నాడు. ఏంటి మావయ్య ఆ పిచ్చివాడి మాటలు? తేరుకుంటూ అంది నయనతార. మేజర్ చక్రవర్తి తన చేతిలోని రాయికేసి సాలోచనగా చూశాడు. అతను పిచ్చివాడే కావచ్చు తల్లి, కాని అతను చేసిన పిచ్చి పనిలోనే ఏదో అర్థం ఉన్నట్లు నాకు అనిపిస్తోంది అన్నాడు. నయనతార మొహంలో ఆశ్చర్యం కనిపించింది. అవును తల్లి, ఆ అర్థంలేని మాటల్లోనే ఓ వింత అర్థం ఉంది. ఆ పిచ్చివాడు నిన్ను గుండె రాయి చేసుకోమంటున్నాడు మెల్లగా అన్నాడు మేజర్ చక్రవర్తి. నయనతార నిర్ఘాంతపోయింది. పిచ్చిగా నవ్వుకుంటూ చెత్తబండి లాక్కెళ్ళిపోతున్న ఆ పిచ్చివాడికేసి విచిత్రంగా చూస్తుండిపోయాడు మేజర్ చక్రవర్తి. గుండె ఆక్రోశిస్తోంది. కేక బయటికి రాదు. కళ్ళు మంచుగడ్డల్లా కరిగిపోతాయి. కన్నీళ్లు మాత్రం రావు. నయనతార పరిస్థితి ప్రస్తుతం అలాగే ఉంది. నలువైపులా స్తబ్దత, భయంకరమైన నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలోంచి ఎవరో నడిచొస్తున్న అడుగుల చప్పుడు. టక్ టక్. నయనతార చెవులకు ఆ అడుగుల చప్పుడు వినిపించలేదు. ఇన్స్పెక్టర్ కార్తికేయ సూటిగా వచ్చి ఆమె ఎదురుగా నిలబడ్డాడు. అతని కళ్ళు ఆమె కేసి చూస్తున్నాయి. నయనతారగారు మృదువుగా పిలిచాడు. నయనతార ఆ పిలుపు వినిపించలేదు. నయనతారకు ఆ పిలుపు వినిపించలేదు. నయనతారగారు ఈసారి మరి కాస్త గట్టిగా పిలిచాడు కార్తికేయ. నయనతార నెమ్మదిగా కదిలింది. ఎవరు? అప్పుడే స్పృహలోకొచ్చినట్లుగా ప్రశ్నించింది. నేను నయనతారగారు. ఓ ఇన్స్పెక్టర్ కార్తికేయ, కూర్చోండి ముభావంగా అందామె. ఆమె కంఠస్వరంలో తీవ్రమైన నిర్లిప్తత ధ్వనించింది. అతను కూర్చోలేదు. I'm sorry Nayanthara గారు, అలా నిలబడే అన్నాడతను. నయనతార మాట్లాడలేదు. I am really sorry Nayanthara గారు, ఈ కేసులో ఇంతకంటే నేనేమీ చేయలేకపోయాను. ఒక పోలీస్ అధికారినై ఉండి ఈ మాట చెప్పాల్సొచ్చినందుకు నాకు చాలా సిగ్గుగా ఉంది మళ్ళీ అన్నాడతను. నయనతార అప్పుడు కూడా మాట్లాడలేదు. కార్తికేయ చిన్నగా నిట్టూరుస్తూ ఆమె ఎదురుగా కూర్చున్నాడు. కోర్టు తీర్పు నా చేతుల్లో లేదు. కోర్టు మీ సాక్ష్యాన్ని ఒప్పుకోకపోవడం దురదృష్టమైతే నేను మాత్రం వాళ్ళని కోర్టు విడుదల చేయడంతో ఆగిపోలేదు.
వాళ్ళు కోర్టు హాల్ నుంచి బయటకొచ్చిన క్షణం నుంచే వాళ్ళని వెంబడించడం ప్రారంభించాను. క్షణం విశ్రాంతి లేకుండా వాళ్ళని షాడో చేస్తూనే ఉన్నాను. కానీ మీరా విషయాలేమీ నాతో చెప్పనక్కర్లేదు, నాకు తెలుసు. అతని మాట మధ్యలో తానందుకుంటూ నిరాసక్తిగా అంది నయనతార. అతను ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. మీకు తెలుసా? తెలుసు, ఊహించగలను. కోర్టు హాల్ నుంచి బయటకొచ్చాక వాళ్ళు ఎవరిని కలుసుకోవడానికి ప్రయత్నించలేదు, ఎంతమాత్రం అనుమానాస్పదంగా ప్రవర్తించలేదు, అంతేగా? కొద్ది క్షణాలు నిశ్శబ్దం. కార్తికేయ ఆమె వైపు ఇంకా ఆశ్చర్యంగానే చూస్తున్నాడు. ఈ అంధురాలి ఆలోచనా శక్తికి సరిహద్దులనేవి ఉన్నాయా? అంత మాత్రం చేత నిరాశ చెందాల్సిన అవసరం లేదు. కొద్ది క్షణాల తర్వాత నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ అన్నాడతను. వాళ్ళు డేగర్ని ఎప్పుడో ఒకసారి కలుసుకోవడానికి ప్రయత్నించకపోరు, ఆశాజనకంగా చెప్పాడు. ఎప్పుడు ఇన్స్పెక్టర్? ఆ దుర్మార్గులు మా వారిని ఏదైనా చేసిన తర్వాత? నయనతార శుష్క దరహాసం చేసింది. లేదు ఇన్స్పెక్టర్, మీరేమీ చేయలేరు. నయనతార గారు! కార్తికేయ కంఠంలో దెబ్బతిన్న ధ్వని వినిపించింది. పౌరుషంగా ఉందా ఇన్స్పెక్టర్ గారు? లేదు, మీరేమీ చేయలేరు. ఈ కేసు ప్రారంభంలో మీరెక్కడున్నారో ఇప్పుడు అక్కడే ఉన్నారు. మీ ఇన్వెస్టిగేషన్ ఒక్క అంగుళం కూడా ముందుకు సాగలేదు అందామె. నయనతార గారు! నో ఇన్స్పెక్టర్, నాకు మీ మీద, మీ డిపార్ట్మెంట్ మీద, ఈ న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఎగిరిపోయింది. మీరిక్కడికి వచ్చింది ఈ కేసు ఫైలు మూసేశారని చెప్పడానికి, అంతేనా? తీవ్రంగా ప్రశ్నించింది నయనతార. నయనతార గారు, మీరు చాలా అవమానకరంగా మాట్లాడుతున్నారు. కేసు ఫైలు మూసేసినా నేను మాత్రం మీ వారి కోసం అన్వేషణ కొనసాగిస్తాను, రోషంగా అన్నాడు కార్తికేయ. ఒకవైపు కేసు ఫైలు మూసేసి మరోవైపు అన్వేషణ కొనసాగిస్తానని మీరంటే నమ్మేయడానికి నేను పసిపిల్లను కాను. మీరీ కేసులో ఘోరంగా విఫలమయ్యారని చెప్పలేకే ఆ మాట అంటున్నాను. This is too much. మీరు డిపార్ట్మెంట్ని అవమానిస్తున్నారు. కార్తికేయ గారు, ఇందులో మీరంతగా అవమానం పాలు కావాల్సిందేమీ లేదు. ఇక నుంచి మీతో గాని, మీ డిపార్ట్మెంట్తో గాని, ఈ న్యాయ వ్యవస్థతో గానీ నాకు పనిలేదు. ఈ క్షణం నుంచి మా వారి కోసం అన్వేషణ నేనే ప్రారంభిస్తాను. ఆ మాట అంటుండగా నయనతార గొంతులో అంతులేని పట్టుదల ధ్వనించింది. అంటే? ఆమె అన్న మాటకు విస్మయం పాలైనట్టుగా అడిగాడు కార్తికేయ. అతని గొంతులో కొద్దిపాటి హేళన కూడా ధ్వనించింది. మీరు సరిగ్గానే విన్నారు కార్తికేయ గారు. ఏ క్షణంలో అయితే మీరు ఈ కేసు ఫైలు మూసేశారో ఆ క్షణంలో నేనే ఆ ఫైలు తెరిచినట్లుగా భావించండి. ఓ, వెటకారంగా అన్నాడు కార్తికేయ. అయితే మీరు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్కు పూనుకోబోతున్నారన్నమాట. బేష్, బావుంది, చాలా బావుంది. మీరలా హేళన చేయనవసరం లేదు కార్తికేయ గారు. ఇది హేళన కాదు మేడం. సర్వశక్తివంతమైన మా పోలీస్ డిపార్ట్మెంటే సాధించలేని పని మీరు సాధించగలరంటే నాకు నవ్వొస్తోంది. చూడ్డానికి కళ్ళైనా కనపడవు. మీరు టెర్రరిస్టు ముఠాతో తలపడగలరా? కార్తికేయ గారు! అరవకండి మేడం, మీరు గుడ్డివాళ్ళన్న సంగతి మర్చిపోకండి. మీరే ఈ అన్వేషణ ప్రారంభిస్తే నాలుగు తప్పటడుగులు వేసి బోల్తా పడ్డం తప్పిస్తే మరేం చేయలేరు. మీరు డేగర్ ముఠాని ఎదిరించగలరా? కల్లో మాట.
కార్తికేయ అంటున్న ఒక్కొక్క మాట ఒక్కొక్క వాడి బాణంలా నయనతార హృదయంలో గుచ్చుకుంది. కార్తికేయ గారు, దిగ్గున లేచి నిలబడుతూ ఆవేశంగా అందామె. ఆత్మశక్తి ఉన్నవాళ్లకు కళ్ళతో పనిలేదు. నాకు కళ్ళు లేకపోతేనే మా వారు నాలో కలిగించిన అంతులేని ఆత్మవిశ్వాసం ఉంది. నా మాంగళ్యాన్ని రక్షించుకోవడం కోసం భారత స్త్రీ తన ప్రాణాలనైనా అర్పిస్తుంది, ఎంతకైనా సాహసిస్తుంది. నేను భారత స్త్రీనే కార్తికేయ గారు. మా వారిని రక్షించుకోవడం కోసం నేను ఏమైనా చేయగలను. చూస్తాను, అది చూస్తాను. మీరేం చేయగలరో నేను చూస్తాను. తను చివాలన లేచి నిలబడుతూ అన్నాడు కార్తికేయ. ఆ వెంటనే హేట తీసి తలకు పెట్టుకున్నాడు. వస్తాను నయనతార గారు, మళ్ళీ కలుద్దాం అంటూ చరచరా వీధి గుమ్మంకేసి నడిచాడు. కార్తికేయ గారు, కఠినంగా పిలిచింది నయనతార. కార్తికేయ ఆగి వెనక్కి తిరిగి చూశాడు. మీరు మళ్ళీ రానవసరం లేదు. నయనతార పలుకులు అగ్నిని విరజిమ్ముతున్నాయి. కార్తికేయ చిన్నగా నవ్వాడు. నేనొస్తాను నయనతార గారు, మిమ్మల్ని మళ్ళీ కలుసుకోవడానికి తప్పకుండా వస్తాను. మీరేం సాధిస్తారో చూడ్డానికి వచ్చి తీరతాను. అంతవరకు గుడ్ బై. వ్యంగ్యంగా అంటూ గిరుక్కున వెనుతిరిగి చరచరా బయటికెళ్ళిపోయాడు. జీపు స్టార్ట్ చేసిన శబ్దం వినిపించింది. అతను వెళ్ళిపోయాక కూడా నయనతార చాలాసేపు బొమ్మలా అలాగే నిలబడిపోయింది. ఆ తర్వాత నెమ్మదిగా వెనక్కి తిరిగి వెళ్లి సోఫాలో కూర్చుండిపోయింది. ఆమె గుండెల్లో అగ్నిజ్వాలలు చెలరేగుతున్నాయి. మస్తిష్కంలో ఆలోచన తరంగాలు ఉవ్వెత్తున లేచిపడుతున్నాయి. నయనతార కళ్ళు వర్షించనారంభించాయి.